ఏడున్నర సంవత్సరాలైంది.
అయితే ఇవాళతో నీకు పట్టిన ఏళ్ళనాడు శని పోయిందనుకో.
వెళ్ళి స్నానం చేయిపో.
నువ్వేమనుకుంటున్నావే మాధవి?
అనుకోడానికే ఉంది, రాత్రికి రాత్రి పారిపోయినాడు బుద్ధుళ్ళా తిరిగి వస్తాడనుకుంటున్నావా? కావాలంటే నువ్వే చూడు, ఏ సేటు కూతుర్నో సెటప్ చేసుకుని వచ్చేస్తాడు. అప్పుడు దీని మొహం అప్పడంలా మాడిపోతుంది. నేను తాగుతున్న కాఫీ మీద ఒట్టేసి చెప్తున్నాను.
ఏయ్.
ఆశీర్వాదం, తలుపు తీ. ఆశీర్వాదం, అందరూ నీ కోసం ఎదురు చూస్తున్నారు.
నేనెవరి కోసం వేడుకొని రామస్వామి, నేను సందేహంలో ఉన్నాను.
సందేహాలు తీర్చేవాడే సందేహపడితే ఎలా? సమస్య పరిష్కరించే సమయం ఆసన్నమైంది.
నాకు నమ్మకం లేదు రామస్వామి.
నమ్మకాన్ని కలిగించడమే కదా నమ్మకం ఆశీర్వాదం.
అయ్యో,
అందరినీ నమ్ము, నమ్మకపోతే వమ్ము.
నేను చెప్పేది నాకే తిరిగి చెప్తున్నావా? వెళ్ళు రామస్వామి, వెళ్ళు.
అందరూ నీ కోసం ఎదురు చూస్తున్నారు, వాళ్ల కోసమైనా వేడుకో, వచ్చి వాళ్ళని కాపాడు. నువ్వు దేవుడు పంపించిన దేవదూతవు కదా.
నేనెవరినీ బాగు చేయలేను రామస్వామి, నన్ను వదిలే.
పది పన్నెండు సంవత్సరాలకి పూర్వం ఒకడి మనసు విరిగిపోయి ఇక జీవించలేనని భావించి సముద్రంలో పడి ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడు. వాడలా పోతూ పోతూ ఉంటే సముద్రం కూడా వెనక్కి వెళుతుంది. వాడికేమీ అర్థం కాలేదు. వెనక్కి వెళ్ళిన సముద్రం ఒక్కసారి ఉబికి వచ్చింది. అంత పెద్దాలని తనెప్పుడూ చూడలేదు. అదే సునామీ. ఆ సునామీ వచ్చే వేగాన్ని చూసి వాడికి ప్రాణభయం పట్టుకుంది. వెనక్కి పరిగెత్తాడు. అలలు వాణ్ణి పట్టుకుని ముంచేశాయి. ఆ భయంలో తన చేతికి దొరికిన దాన్ని గట్టిగా పట్టుకున్నాడు. సముద్రం ఓరెత్తింది, ఉప్పెనై ఊర్ల మీద విరుచుకుపడింది. అయినా తన చేతిలో పట్టుకున్న దాన్ని విడిచిపెట్టనే లేదు. తర్వాత సముద్రం శాంతించింది. శాంతించాక తన మైకంలో నుంచి బయటికొచ్చి కళ్ళు తెరిచి మెల్లగా చూశాడు. అంతసేపు వాడు పట్టుకుని చూసింది ఇప్పుడు మనం చూస్తున్న దైవమే. లక్షలాది మంది ప్రాణాలు తీసిన ఆ సునామీ చావాలని పోయిన నన్నెందుకు కాపాడిందో అని ఒక్క క్షణం ఆలోచించాడు. అంతవరకు ఏదో పేరు మీద బతికిన అతను ఆ దేవుడు సృష్టించిన అద్భుతం సాక్షిగా నాటి నుంచి అతని పేరు ఆశీర్వాదం అని మార్చుకున్నాడు. ప్రాణాలతో పోరాడుతున్న ఎంతో మందికి ఆ దేవుడి కృపతో ఆశీర్వదించి ప్రాణాల్ని రక్షిస్తూ ఆ దేవుడితో సమానమయ్యాడు.
నేను సాక్షి.
నేనే సాక్షి.
నేను సాక్షి.
నేను సాక్షి.
ఆరు నెలల క్రితం వరకు నేనసలు మాట్లాడనే లేకపోయాను. నేనిప్పుడు మాట్లాడగలుగుతున్నాను. దానికి కారణం నా గురించి ఆశీర్వాదం దేవుణ్ణి వేడుకోవడమే.
నేనే సాక్షి.
నేను సాక్షే.
మన ఆశీర్వాదం క్రిస్టియనా?
మీరందరూ అనుకున్నట్టు అతను క్రిస్టియన్ కాదు. అతని మతంలో ముగ్గురే ముగ్గురు. అతన్ని కాపాడిన సునామీ దేవుడు, అతను అద్భుతంగా చెప్పి వ్రాసిన ఈ అద్భుత గ్రంథము, అతను అద్భుతంగా సృష్టించిన మన ఆశీర్వాదము. అతను ఇంకా నన్ను మతంలో చేర్చుకోలేదమ్మా.
నేను సాక్షి.
దానికి నేను సాక్షినేనమ్మా.
ఆత్మహత్య చేసుకోవాల్సినంత కష్టం అతనికి ఏమొచ్చింది స్వామి?
నిన్ను ఘనపరుచుకోవద్దు. ఘనమైన వినుము కూడా తుప్పు పట్టిపోతుంది.
ఆడొచ్చిన పని ఆడు చూసుకోకుండా ఈ పత్తి వ్యాపారం అడిగేందుకు?
అతను ఏ కష్టంతో ఆత్మహత్య చేసుకోబోతున్నాడన్నది ముఖ్యం కాదు,
ఈడి గొడవ వీడిది, మన గొడవ మనది.
ఆ కష్టాన్ని తీర్చిన దేవుడి అద్భుతమే ముఖ్యం. ఆనాడు చేత్తో పట్టుకున్న ఆ దేవుడు, ఆ దేవుడు మాత్రం అతన్ని వదల్లా. ఎంతో మంది వైద్యులు నయం చేయలేనటువంటి జబ్బుల్ని ఈ ఆశీర్వాదం నయం చేశాడు.
నేనే సాక్షి. నేను సాక్షి.
నేను సాక్షి.
నేను సాక్షినే.
మరెందుకు ఇంకా నా కొడుకుని కాపాడలేకపోతున్నారు?
హలో, ఎవరు? ఆశీర్వాదం, ఆశీర్వాదం, తలుపు తెరువు, ఆశీర్వాదం, యాక్సిడెంట్ అయిందంట.
నేనెవరి కోసం వేడుకోనని చెప్పాను కదా.
అర్జెంటు, అర్జెంటు మాట్లాడు, అర్జెంటు మాట్లాడు.
హలో.
హలో రాజశేఖర్, నీ కొడుకు మెట్ల మించి పడిపోయాడయ్యా. స్క్రూ డ్రైవర్ గుచ్చుకుంది, చాలా లోతుకి దిగిపోయింది. తొందరగా రా.
సార్, సార్, మహేష్ బాబు, మహేష్ గారు, సార్ మీరు ఫంక్షన్కి రావట్లేదా?
వస్తా వస్తా, వైఫ్ని తీసుకుని వస్తా.
సార్ ఒక చిన్న రిక్వెస్ట్.
చెప్పురి.
ఇంట్లో చుట్టాలు ఎక్కువగా ఉన్నారు. మీరు ఓకే అంటే ఇద్దరు ముగ్గురు పెద్దోళ్ళని మీ ఇంటికి పంపించచ్చా?
రమ్మని చెప్పురి.
ఓకే సార్. ఏం లేదండి, మా వైఫ్ తరపుళ్ళు కొంచెం బిల్డప్ ఎక్కువ, అందుకని. మీ సినిమా ఎప్పుడు సార్ స్టార్ట్ అవుతుంది?
ఇప్పుడే రిహార్సల్ స్టార్ట్ అయ్యాయి, ఇంకా మస్తు టైం పడుతుంది.
పెద్ద స్టార్ అయ్యాక మమ్మల్ని మర్చిపోకండి సార్.
సార్.